ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే యథార్థముగా కూడా కామము మొదలైనటువంటి శత్రువులను సంహరించేటువంటి ఓ బ్రాహ్మణుడా, నేత్రము యొక్క అంటే కన్ను మూయటం మాత్రమే సమస్త రూపజ్ఞానము యొక్క శమనము అయినట్లుగానే ఈ బహిర్ముఖమైనటువంటి జ్ఞానము కూడా అంతర్ముఖము చేయు, ఆత్మయందే లగ్నము చేయు సమస్త దృశ్యము యొక్క శమనము కూడా జరుగుతూ ఉన్నది. వాయువు యొక్క చలనము విస్తరింపజేయనట్లుగానే, అంటే వాయువు చలనాన్ని విస్తరింపజేయనట్లుగానే ఈ శుద్ధ చైతన్యమే ఒకంత స్ఫురణ మాత్రము చేతనే ఈ యొక్క అహంకార సమి అహంకారముతో కూడుకొని ఉన్నటువంటి అసత్తైన ఈ సమస్త జగత్తును కూడా అవిద్యతో నిండిపోయినటువంటి తన యొక్క చిదాకాశమును విస్తరింపజేస్తూ ఉన్నది. యథార్థంగా కూడా ఈ యొక్క బ్రహ్మజ్ఞానము తనకంటే వేరు దేనిని రచింపక దేనిని కూడా సృజించకపోయినప్పటికీ అసత్యమే అయ్యుండి కూడా సత్యములాగా భాషించి కనబడేటువంటి ఈ యొక్క జగత్ రూపమున విజృంభిస్తూ ఉన్నది. కానీ మట్టిచే గాని బంగారముచే గాని తన యందు కల్పింపబడినటువంటి ఘటత్వాన్ని కుండను అందుండి వేరు చేసి పొందుటకు ఎలా సాధ్యము కాకుండా ఉన్నదో, మట్టి కాకుండా పొందడానికి కుండను ఎలా వేరు కాకుండా ఉంటుందో సాధ్యము కాదో, అలాగే జగత్తు కూడా ఈ బ్రహ్మ చైతన్యము నుండి వేరు చేసి పొందడానికి సాధ్యము కానే కాదు. అంటే జగత్తే గనక సత్యమై ఉన్నట్లయితే అది వేరుగా పొందబడి ఉండేటువంటిదే కదా అనేటువంటి భావాన్ని స్ఫురింపజేస్తూ సు ఎలాగంటే ఆకాశము శూన్యమాత్రమై ఉన్నది, వాయువు చలన మాత్రమే అయ్యున్నది. అదే తరంగాదులైతే ఏమై ఎలా ఉన్నవి? జలమాత్రమే కదా అయ్యున్నవి. ఈ జగత్తును చిన్మాత్రమయ్యే ఉన్నది అని చెబుతూ అవ్యవచ్ఛిన్న నిర్భాగా సంవిన్మాత్రం జగత్రయం విద్ధి శాంతం తదా వ్యోమా యథా వారిణి పర్వతం. ఓ ద్విజుడా, జలమందు ప్రతిబింబించినటువంటి పర్వతము జలరూపమే అయినట్లు. ఇప్పుడు జలంలో పర్వతము యొక్క ప్రతిబింబం కనపడుతుంది. అయితే ఆ నీటిలో పర్వతం ఉన్నదా అంటే లేదు, అది జలరూపమే అయ్యింది. ఈ ముల్లోకాలు కూడా సజాతీయ విజాతీయ స్వగత భేద రహితమైనటువంటి బ్రహ్మ సంవిన్మాత్రంగానే ఉన్నది అని ఎరుగు అని చెబుతూ, ఓ ద్విజుడా, ఓ బ్రాహ్మణుడా, జలమందు అంటే నీటిలో ప్రతిబింబించినటువంటి పర్వతము నీటి రూపమే అయినట్లుగా ఈ ముల్లోకాలు కూడా స్వర్గమర్త్య పాతాళ లోకాలు కూడా ఈ సజాతీయ విజాతీయ స్వగత భేదరు రహితమైనటువంటి బ్రహ్మ సంవిన్మాత్రంగానే నీవు తెలియు, బ్రహ్మము కంటే అన్యమైనటువంటిది లేనే లేదు అని చెబుతూ, ఈ రూపంగానే అంటే ఈ ప్రకారంగానే జగత్తు యొక్క సత్యాన్ని ఎరిగినటువంటి ఉపశాంతుడైనటువంటి ముక్తుడగు జ్ఞాని యొక్క అంతఃకరణమునందు చంద్రుడు కానీ అగ్ని బిందువులాగానే, అంటే శీతలముగా ఉన్నప్పటికీ అగ్ని బిందువులాగా తోచినటువంటి అపూర్వమైనటువంటి శీతలత్వమే ఉదయిస్తుంది అని చెబుతూ, సర్వదా కూడా ఎల్లవేళలా ఏ ప్రదేశమునందైనా సరే శాంతమై సర్వము వ్యాపించి ఉన్నటువంటి దృశ్యమే లేనటువంటి భ్రమ మాత్రమే అయిన ఈ జగత్తునందు ఈ ప్రకాశరాహిత్యము కానీ ఇతరమైనటువంటి ప్రకాశము కానీ ఎవడు ఏ సాధన చేత ఏ క్రియ చేత ఎలా కలుగజేయగలుగుతాడు అని చెబుతూ, అంటే బ్రహ్మ శబ్దము చేత ఏ చైతన్య సత్తా అయితే చెప్పబడుతూ ఉన్నదో ఆ చైతన్య సత్తానే మనము బ్రహ్మము అనేటువంటి శబ్దముతో మనం తెలియజేస్తూ ఉన్నాం, చెప్తూ ఉన్నాం. అదే సమస్త పదార్థాల యొక్క కూడా నిజరూపమై ఉన్నది. ఇంకా కూడా ఎచ్చట ఏ బాధ కూడా లేదు, ఏ బాధయున్ను కూడా లేదు. అటువంటి అబాధ్యమై దేని చేత దేనిని బాధించదు, దేని చేత బాధింపబడదు. అటువంటి శాశ్వతమైన బ్రహ్మముతో నిండిపోయిన ఈ సమస్తము కూడా ఈ విధంగా అలరారుచూ ఉన్నది. వేని యొక్క బాధ అయితే అనుభూతమగుతూ ఉన్నదో అటువంటి పదార్థాల యొక్క నామము కానీ రూపాలు కానీ వారి యొక్క బాధా సాధనాలను వాని యొక్క ఉత్పత్తి మరి ఉత్పత్తి మొదలైనటువంటి మార్పులను అన్నింటినీ కూడా బాగా విచారించి ఉన్నప్పటికీ కూడా వానిని గురించి ఎరుగజాలము. ఎలాగంటే అవి వాస్తవానికి లేనివే, ఆకాశ పుష్పములాగానే ఆకాశమునందు పువ్వు ఎలా ఉండదో అలాగానే మిథ్యాభూతాలై అబద్ధ స్వరూపాలై అయి ఉన్నవి. జ్ఞాయేవాప గతస్వాంతం శాంతమాత్వా మహాస్మవత్ అసౌ నా మననం మానామనంతమజమవ్యయం. ఓ విప్రుడా, మనస్సును రహితము చేయు. అలా మనస్సును నశింపజేసుకుని శమింపజేసుకొని మిగిలి ఉన్నటువంటి జ్ఞానరూపము చేత, అంటే సంకల్ప వికల్పాలు నశించిపోతే అక్కడ ఏం మిగిలి ఉంటుంది? జ్ఞానరూపమే మిగిలి ఉంటుంది. అది మహాశిలలాగానే నిశ్చలంగా స్థితిని పొంది ఉంటుంది. ఈ జ్ఞానరూపము మనోవికల్పరహితమై ఇక్కడ మానసిక సంబంధమైనటువంటి వికల్పాలు నశించినది అయి ఉంటుంది. మరి ఈ యొక్క చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు మొదలైనటువంటి జ్ఞానేంద్రియాలతో కూడినటువంటిది కాకుండా వదిలివేయబడినదే అయి ఉంటుంది. అది ఆది అంతము లేనటువంటి అనంతమై ఉంటుంది. అది పుట్టనిదే అయి ఉంటుంది, శాశ్వతమైనదే అయి ఉంటుంది. అదే కదా బ్రహ్మరూపము అయి ఉన్నది అని చెబుతూ ఆకాశకల్పే స్వే భావే తిష్టతోంగాని వేదనం భవత్యభ్యాసదాఢ్యేన వినా స్వప్న వికారవత్. కాబట్టి ఓ ప్రియమైన ద్విజుడా, ఆకాశాన్ని పోలినటువంటి శుద్ధమైనటువంటి తన యొక్క ఆత్మరూపమున స్థితిని పొంది ఉండేటువంటి జ్ఞానికి ఈ నామరూపాల యొక్క ప్రతీతి అనేటువంటిది కానేరదు కదా. అటువంటి ఆత్మస్థితి యొక్క అభ్యాసం దాఢ్యము లేనటువంటి వానికి శరీరయాత్ర మొదలైనటువంటి కార్యాల కోసం స్వప్న వికారాలు లాగానే నామరూపాదులు మనసునందు ఉదయిస్తూనే ఉంటాయి. అంటే తన యొక్క ఆత్మరూపం ఎలా స్థితి నొంది ఉన్నది అంటే ఆకాశాన్ని పోలినటువంటి ఆకాశం గగనం శూన్యం. ఆకాశము అనేటువంటిది కంటికి కనిపిస్తుందా? అనుభవించడానికి మాత్రమే సిద్ధమై ఉన్నది. ఆ స్థితిని పొంది ఉండేటువంటి జ్ఞానికి మరి ఇక పేర్లతో పిలవడానికి, రూపాలతో చూడడానికి ఇటువంటిది ఏమాత్రము కూడా ఎటువంటి ప్రతీతి కూడా ఎటువంటి ప్రసిద్ధము కాకుండా ఉన్నది. అటువంటి ఆత్మస్థితి యొక్క అభ్యాసదాఢ్యము లేనటువంటి వానికి సర్వము నిండినటువంటి దానిని ఏ పేరుతో పిలుస్తాం, ఏ రూపంతో చూస్తాం? కాబట్టి అటువంటి దానిని అదే ఆత్మస్థితి. ఆ ఆత్మస్థితి యొక్క అభ్యాస దాఢ్యము, అభ్యాసము అనేటువంటి దృఢత్వం లేనటువంటి వానికి ఈ శరీరము, ఈ శరీరం యొక్క యాత్ర అంటే జీవనము మొదలైనటువంటి కార్యాల కోసం ఈ స్వప్న వికారాలు లాగానే, కలలో అనుభవించినటువంటి అనుభవాలు లాగానే, ఇక కల నుండి బయటకు వస్తే ఎటువంటి కళా అనుభవాలు లేకుండా పోతాయో అలాగే ఈ అభ్యాస దారుఢ్యం లేనటువంటి వానికి శరీరయాత్ర మొదలైనటువంటి కార్యాల కోసం నామరూపాదులు మొదలైనటువంటివన్నీ కూడా మనసునందు ఉదయిస్తూనే ఉంటాయి అని చెబుతూ ఎలాగంటే, ఓ బ్రాహ్మణుడా, నీ యొక్క మనసును నీ నుండి తొలగించివేయు. కేవలము జ్ఞానైక రూపుడవై మహాశిలలాగా ప్రశాంతంగా ఉండు. అంతేకాదు, మనస్సు తొలగించబడిందనుకో, అప్పుడు మిగిలి ఉంటుంది ఏంటది? ఆ ఆత్మస్వరూపము, ఆ జ్ఞానస్వరూపమైనటువంటి ఆత్మ. అది మననరహితమైనది. మననము అంటే మనోరహితమైనదే కదా. సంకల్ప వికల్పాలు అనేవి శమించిపోయినవి. ఇక అక్కడ ఈ యొక్క జ్ఞానేంద్రియాలు ఏవైతే, చక్షురాదింద్రియాలు ఏవైతే ఉన్నవో అవి ఇంద్రియాలు అన్నింటినీ కూడా వదిలివేసినది అయి ఉన్నది. ఆది అంతము లేనటువంటి అనంతమైనది జన్మ అనేది మరొక శరీర ఉత్పన్నము అనేది లేకుండా నాశవంతమే అయినది. అంతేకాదు, జన్మరహితమైనది, దానికి ఒక పుట్టుక చావు అనేది ఉండదు. ఏ రాకపోకలు లేనటువంటి శాశ్వతమైనటువంటి విషయమే అయ్యుండి అది నాశరహితమైనటువంటి బ్రహ్మమే అనేటువంటి భావాన్నే స్ఫురింపజేస్తూ, ఓ బ్రాహ్మణుడా, ఆకాశాన్ని పోలినటువంటి తన యొక్క ఆత్మస్వరూపమునందు మనసు అనేది నశించిందా? ఆ మనోరాహిత్యము చేత ఆత్మస్వరూపమునందు స్థితి కలిగి ఉండేటువంటి వానికి నామము రూపము మొదలైనటువంటి నామరూపంతో కూడినటువంటి ఈ దృశ్యం ఏదైతే ఉన్నదో అది అస్సలు గోచరించదు. కానీ అటువంటి స్వస్వరూప స్థితి యందు అభ్యాసం అనేటువంటిది, అభ్యాస దారుఢ్యము దాని యందు దృఢపడలేదనుకో, మళ్ళీ కూడా ఈ జగత్తు ఎలా కనబడుతుంది అంటే స్వప్నంలో ఉన్నటువంటి అనుభవాలు లాగానే ఈ యొక్క జగత్తు కూడా మనసునందు మళ్ళీ మళ్ళీ కూడా అది ఉదయిస్తూనే ఉంటుంది అని చెబుతూ, అంటే హిరణ్య గర్భుని యొక్క మనసే ఉపాదానం, నిమిత్త కారణాలు లేకనే సంకల్ప మాత్రము చేతనే ఏ ఆశ్రయము లేనటువంటి ఈ జగద్రూప విచిత్రము అనేటువంటిది చూస్తూ ఉన్నది. కాబట్టి ఈ జగత్తు యొక్క నిర్మాణమునందు మనస్సు తప్ప ఇతరమైనటువంటి కర్త కానీ మరొక కార్యం కానీ ఏమైనా ఉన్నాయి ఉన్నాయా అంటే లేవు, ఏమీ లేవు అని చెబుతూ, తనోతి యత్తదాత్మైవ తస్య తత్ర తదా స్థితం దృశ్యాభావ దసదృశ్యం తేన కహ క్వా కరోతి కిం. మనస్సు దేని దేనినైతే విస్తరింపజేస్తూ ఉన్నదో అక్కడ ఆయా రూపమునందే ఆత్మయే స్థితిని పొంది ఉన్నది.
అంటే దాని యొక్క ఏది ఆ అభ్యాసం భావం చేత, అధ్యస్థాభావము చేత ఏ విధంగా మనసు దేని దేనినైతే విస్తరింపజేస్తూ ఉన్నదో అది ఆయా రూపంలోనే లేకనే ఆయా రూపమున ఆత్మయే లేకనే ఉన్నట్లుగా అటువంటి అధ్యస్థాభావము చేత స్థితిని పొంది ఉన్నది. ఈలాగా ఆత్మ కంటే వేరుగా మరొక దృశ్యము లేదు కదా. అలా ఆత్మ కంటే వేరుగా దృశ్యము లే లేనందుచేత దృశ్యము అసత్తే అగుతూ ఉన్నది. ఇక దృశ్యము అసత్తే అవడము చేత ఇంకా దేని చేత ఎవడు ఎటువంటి దానిని ఎక్కడ నిర్మింపనున్నాడు, ఏమి నిర్మిస్తూ ఉన్నాడు అని చెబుతూ, అంటే మనసు దేనినైతే ఏ దృశ్యాన్నైతే విస్తరింపజేస్తూ ఉన్నదో అక్కడ సర్వత్రా కూడా మనసు యొక్క కల్పనలాగానే మనోరాజ్యాదుల్లాగానే ఆత్మయే ఆయా వస్తువు యొక్క ఆభాస రూపమున స్థితి కలిగి ఉంటుంది. కాబట్టి వాస్తవానికి తనకంటే కూడా వేరుగా దృశ్యమే లేని కారణము చేత దృశ్యము అసత్తే అవుతుంది. అలా దృశ్యము అసత్తు అంటే లేనిదే అవడము చేత ఇక ఎవ్వడు ఎచ్చట దేనిని ఏమి చేస్తూ ఉన్నాడు అంటే దేనిని కూడా చేయడము లేదు అనే కదా భావము అని చెబుతూ, అంటే కాబట్టి నేను సుఖవంతుడను, నేను దుఃఖవంతుడను అనేటువంటి ఈ సుఖము దుఃఖము రూపములో ఉన్నటువంటి దాని యొక్క సాధనాభూతాలైనటువంటి శబ్దస్పర్శ రూపరసగంధ విషయాలు కూడా సమస్తము కూడా చిదాకాశ రూపమైనటువంటి ఆత్మస్వరూపమే కదా అయ్యున్నది అని చెబుతూ, సమస్త పదార్థాలు కూడా చిదాకాశ రూపాలే అయి ఉన్నప్పటికీ కూడా వాని యొక్క అంటే పార్థివ రూపత్వము ఏదైతే ఉన్నదో, పార్థివము అంటే దృశ్య రూపత్వం ఏదైతే ఉండి గోచరిస్తూ ఉన్నదో అది స్వప్నములో కనబడేటువంటి పర్వతాదుల్లాగానే అబద్ధమే అయ్యున్నది. ఎందుకు మనం పడుకుంటాం, పడుకుని అక్కడ అనేక కలలు కంటాం, ఆ కలల్లో పర్వతాలు కూడా కనపడతాయి. అవన్నీ కూడా లేచి చూస్తే ఆ పర్వతాలు అబద్ధమే అయి ఉంటాయి కదా. అలాగే అహంత్వోల్లేఖత సత్తా భ్రమభావ వికారిణి తదభావాత్ స్వభావైక నిష్ఠత శమశాలిని. అహంభావం యొక్క స్ఫురణ మాత్రము చేతనే ఆత్మసత్తా భ్రమతో కూడుకొని భ్రమతో నిండిపోయినటువంటి పదార్థాల యొక్క మార్పుల చేత కూడి ఉన్నదే అవుతూ ఉన్నది కదా. అటువంటి అహంభావము అనేటువంటిది శమించిందనుకో, అది శమించిపోవడమే శాంతి. ఆ శమించిపోయినటువంటి శాంతి చేత శోభితమైనటువంటి కేవలాత్మ స్వభావ రూపమైన సత్తగానే అది శేషించి ఉంటుంది, అంటే అది మిగిలి ఉంటుంది అని చెబుతూ, అంటే అహంభావం యొక్క ఉదయము చేత అహంభావం ఎప్పుడైతే ఉత్పన్నమైందో దాని చేత భ్రమ అనేది కూడా వస్తుంది. ఆ భ్రమ మార్పులతో ఇచ్చేటువంటి మార్పులతో కూడినటువంటి దృశ్యరూప సంసారము కూడా పుట్టుకొస్తుంది. అహంభావము అనేది నశించిపోయిందా ఇక మహాశాంతి దాయకమైనటువంటి ఆత్మస్వరూపనిష్టయే కదా సంభవిస్తుంది. కాబట్టి ఓ బ్రాహ్మణుడా, బంగారము కంటే వేరుగా దాని చేత తయారు చేయబడినటువంటి ఏ అవయవానికి సరిపడేటువంటి ఆభరణం అనేటువంటి శబ్దం యొక్క అర్థాలు అవన్నీ కూడా అబద్ధమే. ఎందుకు? ఈ ఆభరణాలు అన్నీ కూడా బంగారము కంటే వేరైనటువంటివి కావు. అలాగనే శమాత్మరూపుడవగు నీకంటే కూడా వేరుగా ఈ అహంభావము యొక్క సత్తా అనేటువంటిది ఉన్నదా అంటే లేదు, అది మిథ్యే అయ్యే ఉన్నది. మోక్షస్వరూపుడవై మనోరహితుడవై క్రియాశూన్యుడవై నీవెవడవై ఉన్నావు? మోక్షమే నీ స్వరూపముగా ఉన్నది. నీకు మనసు అనేది నశించిపోయి ఉన్నది. నీవు ఏ క్రియను కూడా చేయడం లేదు. నీవు కర్త అయి ఉన్నా అకర్త అయి ఉన్నా ఆనంద స్వరూపుడై శాంతరూపుడై దృశ్యాన్ని వదిలించుకున్నటువంటి వాడవై ఇలా కేవలము పరబ్రహ్మస్వరూపుడవై అగుచూ జ్ఞాని అంతటను కూడా పరిపూర్ణుడై వెలయుచూ ఉంటాడు అని చెబుతూ, నిర్వాసనాస్పందపరో యంత్రపుత్రక గాత్రవత్ సా యథాస్థితమేవాస్తేజ్ఞ సం వ్యవహారన్నపి. వాసనారహితుడవకు వాసనారహితుడైనటువంటి జ్ఞాని, వాసనలు కోరికలు అనేటువంటి సంస్కారాలు నశించిపోయినటువంటి జ్ఞాని లెస్సగా వ్యవహరించిన, గొప్పగా వ్యవహారాలు సలుపుచూ ఉన్న యంత్ర నిర్మితాలైనటువంటి శిలాది విగ్రహాల శరీరంలాగానే నిశ్చలుడై క్రియలు ఆచరించినను వాటి పట్ల అభిమానవర్జితుడై అభిమానాన్ని వదిలేసినటువంటి వాడై తన యొక్క ఆత్మస్వరూపము చేతనే స్థితి కలిగి ఉంటాడు. యదా మంచక సంస్థస్య స్పందతే నైవ వాసిసోహ అంగాని స్వానుసంధానం వినైవం విదితాత్మనః. ఊగుచూ ఉన్నటువంటి ఊయల యందు నిద్రించేటువంటి శిశువు యొక్క అవయవాలు కదలకండా ఉండునట్లుగానే ఈ యొక్క శరీరాదుల యొక్క అనుసంధానము లేనటువంటి ఆత్మజ్ఞుడైనటువంటి జ్ఞానికి తన యొక్క అవయవాలు యొక్క చేష్టలును కూడా గోచరింపకుండానే ఉంటాయి అని చెబుతూ, ఎలాగంటే వాసనారహితుడు అయినటువంటి ఓ బ్రాహ్మణుడా, వాసనారహితుడును కాబట్టే క్రియాభిమాన శూన్యుడు అగు జ్ఞాని లోకమున లెస్సగా కార్యాలు ఆచరించినప్పటికీ కూడా యంత్రమనుజునిలాగానే, యంత్రముతో తయారు చేసినటువంటి మనుజ శరీరంలాగానే అభిమానము మొదలైనటువంటివన్నీ కూడా శమించిపోయి తన యొక్క నిశ్చలమైన నిర్వికార ఆత్మస్వరూపమునందే సదా స్థిరపడి ఉంటాడు అని చెబుతూ, అంతేకాదు మంచంపై పరుండే పడుకుని ఉన్నటువంటి శిశువు యొక్క అవయవాలు అనుసంధానము అంటే అవి ఎప్పుడూ కూడా కదులుతూనే ఉంటాయి. ఏ విధంగా అంటే కర్తృత్వము అభిమానము లేకుండా వాని యొక్క కాళ్ళు చేతులు, శిశువు యొక్క కాళ్ళు చేతులు కదిలిస్తూ ఉన్నట్లుగానే, కదులుతూ ఉన్నట్లుగానే, లేక చెలింపక కూడా కదిలించకుండా ఉన్నట్లుగానే చెలింపక ఎట్లా ఉంటాయో చెలించినప్పటికీ చెలించకపోయినప్పటికీ కూడా అలాగే ఆత్మజ్ఞాని యొక్క అవయవాలు కూడా అనుసంధానరహితములే అయి కదా వర్తిస్తాయి అని తెలియజేస్తూ, ఎలాగంటే ఈ యొక్క బహిర్ముఖమైనటువంటి చిత్తవృత్తిరహితుడు ఈ విషయేంద్రియ సంసేవనము అనేటువంటిది వదిలివేసినటువంటి వాడు వాడు అఖండమైనటువంటి బోధస్వరూపుడే అయ్యున్నాడు. ఆ ప్రాప్తించనటువంటి విషయాల యందు ఏమాత్రము కూడా ఆశ ఉండదు. తనకు ప్రాప్తించినటువంటి విషయాల పట్ల ఏమాత్రము కూడా రాగము కానీ లేనివాడై ఉంటాడు. ఏ పాటి ఇష్టము కానీ అయిష్టము కానీ లేనివాడే అయి ఉంటాడు. పరమశాంతుడు, అనంతమైనటువంటి ఆత్మరూపుడే అవడము చేత జ్ఞానికి శరీరాదుల యొక్క అనుసంధానము అనేటువంటిది ఎలా ఉండగలుగుతుంది అంటే దాని యందు మనస్సు అనేటువంటిది ఉండదు. ఏ కర్తృత్వము అనేది లేకుండా ఆ విధంగా యథాప్రాప్తమైనటువంటి క్రియను ఆచరిస్తూ ఉంటారు. ద్రష్టాదర్శన దృశ్యరహితుడైనటువంటి ఈ త్రిపుటీరహితుడైనటువంటి వాడు స్వయంగా కూడా వాడు ఏ ఆకారము వికారము లేనటువంటి నిరాకారుడే అయి ఉన్నాడు. అంతేకాదు కోరికలను వదిలివేసినటువంటి వాడు ఆత్మదర్శియే అయ్యి ఇంకా చూస్తూ ఉన్నటువంటి జ్ఞానికి ఇక శరీరాదుల యొక్క అనుసంధానము అనేటువంటిది ఏమైనా ఉంటుందా? ఈ శరీరానికి ఇదైతే బాగుంటుంది, ఇదైతే సౌకర్యవంతంగా ఉంటుంది, ఇదైతే మరి రుచికరంగా ఉంటుంది అనేటువంటి శరీరానికి కావలసినటువంటి సౌకర్యాలను గురించిన అనుసంధానం ఏమైనా ఉంటుందా? ఉండదు అని చెబుతూ అపేక్షైవ ఘనోబంధ ఉపేక్షైవ విముక్తత సర్వశబ్దాన్విత తస్సం విశ్రాంతేన కిమీక్ష్యతే. అంటే పదార్థాల యొక్క ఆపేక్ష అంటే పదార్థాల పట్ల ఉన్నటువంటి కోరిక గనక దృఢమై ఉన్నట్లయితే అదే దృఢతరమైనటువంటి బంధనం.
కానీ ఉపేక్ష, కోరిక లేకుండా ఉండడం, ఉదాసీనంగా ఉండడమే కదా విముక్తి. వాడు సర్వ కోరికలు తీరినటువంటి వాడే, అంటే పూర్ణకాముడై వానికి తీర్చుకోవలసినటువంటి కోరికలు ఇంక ఏమీ మిగిలి ఉండవు అని చెబుతూ ఆత్మయందే విశ్రమించి ఉన్నటువంటి జ్ఞాని ఇక ఏ పదార్థాలను కోరుతాడు? పార్థివత్వే శరీరస్మిన్ స్వన్ స్వప్నాంగా ఇవ సతి భ్రమమాత్రాత్మని కుతః క్వా కస్య కిమపేక్షణం. ఈ పార్థివ దేహము భ్రమ మాత్రమే అని తెలియడము చేత ఈ పృథ్వీతత్వమైనటువంటి ఈ దేహము, ఈ పాంచభౌతిక నిర్మితమైనటువంటి ఈ పార్థివ దేహము కేవలము భ్రమ మాత్రమే అని తెలియడము చేత అది స్వప్న శరీరంలాగానే స్వప్నంలో అనుభవించినటువంటి అనేక చే శరీరాలు తన శరీరము కూడా ఉన్నట్లుగానే ఆ స్వప్న శరీరంలాగానే బాధితమవుతుంది. కాగా ఇంకా ఎవడైనా ఎచ్చటైనా ఏ పదార్థాన్నైనా కోరతాడా అంటే కోరడు అని చెబుతూ, ఎలాగంటే పదార్థాల పట్ల కోరిక కలిగి ఉండడమే కదా బంధనము అనేటువంటిది. సమస్త దృశ్య పదార్థాల పట్ల కూడా కోరిక లేకుండా ఉండడమే ముక్తత్వము. పూర్ణకామత్వ రూపమైనటువంటి సర్వ కోరికలు కూడా శమించిపోయినటువంటి వానికి ఇక వానికి అన్ని కోరికలు తీరిపోయినట్లే కదా. అటువంటి ముక్తి స్థితి యందు అంటే వాడు ఆత్మయందే విశ్రాంతిని పొందువాడిక ఏ పదార్థాన్ని గురించి ఇష్టపడతాడు, దేనిని తిరస్కరిస్తాడు అన్నీ చెబుతూ, ప్రియుడు వగువో బ్రాహ్మణుడా, జ్ఞానము చేత ఈ పార్థివ శరీరము అనేటువంటిది స్వకీయమైనటువంటి తాను కలలో అనుభవించినటువంటి శరీరం లాగానే అసత్తే అయి ఉంటుంది. అంటే భ్రమ మాత్రము చేతనే అది నిశ్చయించబడుతుంది. ఇక అటువంటి భ్రమ లేని దానికోసం, భ్రమ అనేటువంటిది నశించగా అటువంటి లేని దానికోసం ఎవడైనా సరే ఎక్కడైనా ఎందుకైనా ఏ పదార్థాన్నైనా సరే ఆపేక్షిస్తాడా అంటే లేదు అని చెబుతూ, సమస్త కోరికలు కూడా నశించినటువంటి వాడు సర్వ కౌతుక వర్జితుడు, సర్వ ఉత్సాహాలను కూడా కోరికలను కూడా వదిలేసినటువంటి వాడు, ఈ యొక్క దేహాలు మొదలైనటువంటి అభిమానము లేనటువంటి వాడు, లేకపోతే ఈ దృశ్యవేదన అంతా కూడా తొలగించుకున్నటువంటి వాడు అయిన వాడు మహాత్ముడే కదా. అటువంటి మహాత్ముడైన జ్ఞాని కేవలము తన యొక్క ఆత్మయందే నెలకొని ఉంటాడు అని చెబుతూ, మంఖినేతి శృతవత తతో మోహో మహానపి అశేషేణ పరిత్యక్తాస్తత్రైవ త్వగివాహిన. ఓ రామచంద్ర, ఈ మంకీ బ్రాహ్మణుడు ఈ విధంగా నా యొక్క ఉపదేశం చేత విన్నాడు. నా యొక్క ఉపదేశాన్ని నేను బోధించినటువంటి జ్ఞానాన్ని గురించి విన్నాడు. వినగానే ఏం చేశాడు? పాము గనక కుబుసాన్ని విడిచినట్లుగానే గొప్పదైనటువంటి సంసార మోహాన్ని అప్పుడు అక్కడే ఉన్న ఫలంగా సంపూర్ణంగా వదిలివేశాడు అని చెబుతూ, ఓ రామ, మంకీ బ్రాహ్మణుడు ఈ విధంగా నా యొక్క జ్ఞానబోధను వినగానే సర్పము గనక కుబుసాన్ని వదిలివేసినట్లుగానే గొప్పదైనటువంటి సంసార మోహాన్ని అప్పుడు అక్కడే ఉన్న ఫలంగా సంపూర్ణంగా వదిలివేశాడు, త్యజించి వేశాడు. వాసనారహితుడయ్యాడు. యథాప్రాప్తములైనటువంటి కర్మలను ఆచరిస్తూ నూరు సంవత్సరాలైన తర్వాత అతడు ఒకానొక పర్వతం మీద సమాధిని అవలంబించి ఉన్నాడు. మనస్సు, ఇంద్రియాలు మొదలైనవన్నీ కూడా శమించిపోయిన ఆ యోగి శిలలాగానే రాయిలాగానే నిశ్చలముగా సమాధి యందు మగ్నుడై ఉన్నవాడే నేటికి కూడా అచటనే ఉండి ఉన్నాడు. ఎవరైనా సరే మేల్కొల్పినట్లయితే సమాధి నుండి లేస్తాడు. ఏతేన రాఘవ వివేకపదేన శాంతి మాసాదయోద యవతా మనసా విహర్తుం మా దీనతాం వ్రజతు రాగమయీ మతిస్తే క్షీణా క్షణ దశలి లేవ శరద్ఘణాలి. ఓ రాఘవ, మంకీ పరిగ్రహించినటువంటి ఈ ఉపాయము చేత ఏ యొక్క జ్ఞానవాసనైతే గ్రహించాడో, ఏ యొక్క జ్ఞాన యుక్తినైతే గ్రహించాడో, ఆ మంకీ గ్రహించినటువంటి ఈ యొక్క ఉపాయము చేత, జ్ఞానోపాయము చేత, జ్ఞానమునందు ఉత్సాహము కలిగినటువంటి మనస్సు చేత, వివేకము ద్వారా కూడా పరమాత్మ వస్తువును గురించి తెలిసినటువంటి వివేకము ద్వారా స్వాత్మ యొక్క ఆనందమును విహరించడం కోసం నీవు కూడా శాంతిని సముపార్జించు. ఇంకా కూడా నీ బుద్ధి రాగమయమై జలరహితమైనటువంటి శరత్కాల మేఘ సమూహములాగానే క్షణకాలములో వివేకము క్షయించినది అయి దీనత్వాన్ని పొందకుండా ఉండుగాక. ఎలాగంటే స్వాత్మానందమును విహరించడం కోసం నీవు నీ యొక్క సాక్షిత్వ స్వరూపమునందు ఆ పరతత్వ స్వరూపమే నీ రూపము కాబట్టి పరమాత్మ స్వరూపమునందు విహరించడం కోసం నీవు శాంతిని సంపాదించు. ఇంకా కూడా నీ బుద్ధి ఏమాత్రము కూడా ఈ యొక్క దృశ్యజనితమైన రాగము ఆసక్తితో నిండిపోయి ఉండకుండా ఉండుగాక. అంటే నీరు లేని మేఘాలులాగానే ఈ శరత్కాలమందు ఉన్నటువంటి మేఘాలలో నీరు ఉండదు, అలా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. అలాగనే క్షణకాలములో వివేకము క్షయించినది అయి ఏ వివేకమైతే ఉన్నదో అది క్షయించిపోయినదనుకో, అటువంటి క్ష వివేకము నశిస్తే దీనత్వాన్నే పొందుతారు కదా. అటువంటి దీనత్వాన్ని నీవు పొందకుండా ఉండుగాక అని ఓ రామచంద్ర, ఈ జ్ఞానము ఉదయించినటువంటి ఈ జ్ఞానోదయంతో కూడినటువంటి మనసుతో స్వాత్మ అనేటువంటి ఆనందమున విహరించు. అలా విహరించడం కోసం నీవు కూడా ఈ ప్రకారమైనటువంటి వివేక పదము చేత శాంతిని సంపాదింపు. మరీ కూడా ఇంకా నీ బుద్ధి ఎన్నడూ కూడా రాగము మొదలైన వాటితో నిండకుండా దుః జలరహితమైనటువంటి నీరు లేని మేఘాలు శరత్కాలమునందు ఏ విధంగా ఉంటాయో అలాగనే క్షణములో వివేకాన్ని కోల్పోయి నీవు ఎటువంటి వివేకాన్ని కోల్పోవద్దు. వివేకాన్ని కోల్పోయిన వాళ్ళు దీనత్వాన్నే పొందుతారు. అటువంటి దీనత్వాన్ని నీవు పొందకుండా ఉండుగాక అని తెలియజేస్తూ, ఇహ ప్రపంచతే నర్దో భావనాద్రసరంజనాత్ ఇచ్ఛాంత్య నర్ధ సంశాంతిర్వివేక తత్వదర్శనాత్. అంటే ఈ నిర్వాణ ప్రకరణమునందు అంటే రాగము చేత కానీ ద్వేషము చేత కానీ నిండిపోయినటువంటి భావనల చేత కూడా అనర్థాల యొక్క ఉత్పత్తి ఎలా అవుతుంది? ఆత్మజ్ఞానము అనేటువంటి వివేకము చేత అటువంటి భావనలు శమించిపోవ పోతాయి. అనర్థాలను శమించడం అనేటువంటి విషయాలను గురించి ఇక్కడ వివరించి తెలియజేసి ఈ నిర్వాణ ప్రకరణమునందు ఉత్తరార్ధమున మంకీ ఉప యొక్క ఉపాఖ్యానమునందు మంకీ యొక్క నిర్వాణమును మోక్షతత్వాన్ని గురించి తెలియజేసి తెలియజేశారు అని చెబుతూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.